చేవెళ్ల బస్ ప్రమాదం స్పాట్లో మనం ఉన్నాం. అయితే ఈ ప్రమాదానికి రోడ్డు కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది 2 వేనే ఉంది, 4 వే చేయాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. అయితే దీనిపై స్థానికులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ ప్రమాదానికి రోడ్డు వెడల్పు చేయకపోవడం కూడా కారణంగా భావిస్తున్నారా?
రోడ్డు వెడల్పు చేయడం కోసమే సార్ కారణం. అక్కడ చేయమన్నా సార్, మా ఇండ్లు కూడా పోతున్నాయి ఇక్కడ ఇందిరారెడ్డి నగర్ ఖానాపూర్ గేట్లో.
మీరు అడిగారా రోడ్డు వెడల్పు చేయనని?
కొన్ని రోజులు బాధపడ్డాం, పోయినా సరే ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, మా ఇండ్లు పోయినా పర్లేదు అందరు మంచిగా ఉండాలనుకుంటున్నా, కానీ అట్లా కూడా చేయట్లేదు సార్. ఇంకా
సో అంటే ఎందుకు ఆగిపోయారు? అంటే కొందరు ఏమని చెప్తున్నారు అంటే చుట్టూ అటుపక్క ఇటుపక్క అడవులు ఉన్నాయి, వాళ్ళ ఎన్జిటీలో కేసు వేయడం వల్ల రోడ్డు విస్తరణ ఆగిపోతుందని చెప్తున్నారు.
అంటారు కానీ అంత ప్రభుత్వం ఏమో చేయాలనుకుంటే చేయగలుగుతుంది కదా సార్. వాళ్ళు కూడా ప్రభుత్వం చేయాలనుకుంటే చేస్తారు కదా, చెట్లది కూడా వాళ్ళని విడ్రా చేపించవచ్చు, చేయాలంటే చేయవచ్చు. ఇక మరి వాళ్ళ ప్రభుత్వానికి తెలియాలి సార్ ఎట్లా అని.
సార్ ఇప్పుడు ఒకరిద్దరి కోసం ఈ రోడ్డు ఇంతమంది చనిపోయారు.
సరే, ఇప్పుడు మీకు ప్రమాదం జరిగింది ఎప్పుడు తెలిసింది?
మేము వెంబడే ఉన్నాం సార్, 5 నిమిషాల దాకా 7 గంటలకు యాక్సిడెంట్ అయింది సార్. ఇక్కడ మేము ఇక్కడనే ఉంటాం ఇందిరారెడ్డి నగర్ రా, వెంబడే వచ్చేసాం జేసీబీ తీసుకొని.
ఓకే, చూసారు కదా, అందులో డెడ్ బాడీస్ కానీ గాయపడ్డ బయటకు తీసారా?
చూసినాం సార్, తీసినాం సార్.
మీరు ఏమైనా హెల్ప్ చేశారు?
మేము పొద్దున ఇప్పుడే పోయి ఇంటికి పోయి స్నానం చేసుకొని ఇంత తిని వచ్చినాం సార్.
తీసినాం సార్, స్నానం చేసుకొచ్చాం సార్. భయానక వాతావరణం సార్, భయానక
యాక్సిడెంట్ అయిన నుంచి ఇక్కడనే ఉన్నాం మేము.
ముఖ్యంగా ఆయన కాళ్ళు చేతులు ఇరిగా ఇట్లా ఇట్లా దెబ్బలు తాకినాయి గుర్తులుగా ఇట్లా
కొందరికి దెబ్బలు తాకినాయి, కొందరు మొత్తం చనిపోయారు సార్.
దెబ్బలు తాకినాయి. అంత టిప్పర్ అంతా దాని మీద
ఎక్కువ మహిళలే చనిపోయినట్టు, రైట్ సైడ్ ఎక్కువ లేడీసే కూర్చున్నట్టు.
అవును సార్, అవును సార్.
లేడీస్ వస్తే వాళ్ళే చనిపోయారు సార్.
ఒక విన్నాం సార్.
సో ఆర్తనాదాలు విన్నారా? కాపాడండి కాపాడండి.
ఒక ఆమె ఒక గంట సేపు ఉంది ఇక్కడ వరకు, మొత్తం కంకర కప్పుకపోయింది, మధ్యలో ఉండే ఆ మట్టి తీసుకుంటూ వచ్చేసరికి గంట పట్టింది ఆమె తీసే లోపల. ఆమెకు ఒక బతికింది సార్, ఆమెకు ఒక కాలు ఫ్రాక్చర్ అయినట్టుంది.
బతికిందా ఆమె?
బతుకుందని ఆమె వేదన భయంకరంగా ఉంది సార్. అది ప్రత్యక్షంగా అంటే
అంటే 1 అవర్ పాటు కాపాడండి కాపాడండి.
ఒక గంటన్నర పట్టింది సార్ ఇక్కడ.
మేము కూడా దాని అంతా తీయనికి ప్రయత్నం చేసినా తీస్తున్నాం కానీ అంత ఈజీగా కాలేదు కదా సార్.
తీసినాం.
ఇక కొంచెం జేసీబీలు ఇవి అవి తెప్పించి అవి చేస్తే కొంచెం టైం పట్టింది.
ఒక జేసీబీ తీసుకొచ్చినప్పుడు తీయడం
సో మీ ముందట ఎంతమంది ప్రాణాలు పోయాయి అక్కడ? చనిపోయారని అనిపించిందా?
మొత్తం చనిపోయారు సార్ ఇక్కడ.
ఇక్కడ అయితే మేము అయితే 12 మంది 14 మంది సార్ ఇక్కడ స్పాట్లో.
అక్కడే.
ఇక దాని కింద తీసినాక ఇంకో ఇద్దరు వెళ్ళారు మళ్ళీ.
సో ఈ ప్రమాదంలో ఒక ముగ్గురు పిల్లలు అనమాట, Thandoor సంబంధించి
అవి చిన్నపిల్ల
అవును సార్, టీవీలో చూపిస్తారు.
ముగ్గురు పిల్లలు, ముగ్గురు కూతుళ్ళు ఆయనకు. ఆ ముగ్గురు కూతురు కూడా చనిపోయారు. ఎట్లా ఇది?
అది చాలా బాధాకరంగా సార్, ఏం చేయలేము.
ఏ ఒక్క ఇంట్లో ముగ్గురు చనిపోవడం సొంత అక్క చెల్లెళ్ళు అంట ఎంత వరకు ఉంటారంట సార్.
సో ఈ రోడ్డు వెడల్పు చేయాలా వద్దా? మీరేమంటారు?
చేయాలి సార్, కంపల్సరీ కావాలి సార్, కంపల్సరీ.
చేయాలంటారు సార్. మా ఇండ్లు పోయినా కానీ మేము చేయాలి అని అంటున్నాం సార్. మా ఇండ్లు పోతున్నాయి, కట్టుకొని కొన్ని రోజులు అవుతుంది మేము కట్టుకొని ఇక్కడ కూడా.
జనాల ప్రాణాల కన్నా ఎక్కువైతే కాదు కదా సార్.
మా ఇండ్లు పోయినా పర్లేదు కానీ అందరు మంచిగా ఉండాలని చేయాలంటున్నా కానీ చేస్తలేరు సార్. 2-3 సంవత్సరాలు.
సో ఎందుకు మరి మీరు అంత డిమాండ్ చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు? ఇంతమంది ప్రాణాలు పోతుంటాయి.
అయ్యో ప్రభుత్వం చేతులు ఉంటుంది సార్, అది మేమేం చేయలేం, మేమేం చేయలేం కదా. ప్రభుత్వం ఏమో అనుకుంటే చేయొచ్చు, తొందర చేయాలనుకుంటే చేయొచ్చు, చేయకూడదు అనుకుంటే చేయలేదు.
ఓకే ఓకే
ఇప్పుడు హైడ్రా ఉందని చెప్పి హైదరాబాద్ ఇల్లు కూడా గుల్లగొడుతురు కదా సార్.
ఓకే,
మరి ఈ రోడ్డు చేస్తే అయిపోతుంది కదా సార్ కదా. వాళ్ళు అది గుల్లగొట్టాలనుకున్నారు కాబట్టి అక్కడ గుల్లగొడుతురు.
అవును.
ఇది చేసు లేట్ చేద్దాం అనుకుంటారు కాబట్టి చేస్తలేరు. ఎవడు పోతేం సార్, పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఈ చిన్న వెహికల్ రాళ్ళు, వాళ్ళకి అన్నీ మంచిగానే ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏం కాదు అట్లా.
చెప్పండి.
ఒక సీఎం అనుకుంటే ఇదే క్షణాల్లో అయ్యే పని కదా సార్.
ఓకే,
ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో అక్కడ చేసిండని అన్నారు. సరే ఆయనకు వచ్చిర్రు. ఇప్పుడు ఈసారి ఈయనకు జనాలు ఈయనకు ఛాయిస్ ఇచ్చిర్రు. ఇచ్చినప్పుడు ఇక్కడ కూడా ఇది వాళ్ళ దిక్కు చేసుకున్నాడు అని పక్కన పెడదాం. ఇప్పుడు నువ్వు నీ ఏరియా నువ్వు ఇటు నుంచి వెళ్తున్నావు, స్పీకర్ గారు కానీ ఇక్కడికి వెళ్ళి వెళ్తారు, స్పీకర్ డైలీ వెళ్తుంటారు, స్పీకర్ గారు కూడా డైలీ వెళ్తుంటారు కాబట్టి మరి అలా అనుకుంటే క్షణాల్లో పని.
సీఎం ఇట్లనే వెళ్తారా?
ఇప్పుడు అక్కడ వాళ్ళ దిక్కు చేసుకున్నాడు, ఇది నీ ఏరియానే కదా, నువ్వు కూడా చేసుకో.
ఒక సీఎం అనుకుంటే ఎంతలో సార్ పనిది అనుకోని చేయాలి కదా.
అవును.
మరి ఆయనకు చేసిండు, ఇప్పుడు నీకు ఛాయిస్ ఇచ్చిండు కాబట్టి నువ్వు చేయాలని అంటున్నాం మేము. మరి సీఎం అని ఆర్డర్ వేస్తే కాని పని
ఎవరు నిర్లక్ష్యం అయినా ఇవాళ నువ్వు
ఓకే
పాసిబుల్ కాదు కదా.
ఎంతమంది
ఓకే, నేను కూడా రోడ్డు చూసాను, చాలా ఉన్న రోడ్డు కూడా గుంతలు గుంతలుగా అంత రోడ్డు డౌన్ అత్తులు వంపులుగా ఉంది.
ఇది కర్ణాటక రోడ్ సార్, ఇది కర్ణాటక అన్ని రాష్ట్రాలు 5 రాష్ట్రాల రోడ్డు, హైదరాబాద్ రోడ్డు ఇది ఒకటే.
కర్ణాటక. ఓకే.
అందుకని నేషనల్ హైవే కాబట్టి ఇది అనుకుంటే సీఎం అనుకుంటే పెద్ద చేసే పని కాదు. ఒక మామూలు అనుకుంటే సర్పంచ్ అనుకుంటేనే ఎంతో పని చేయగలుగుతాడు.
అవును.
ఒక సీఎం అనుకుంటే అది మేము మాటల్లో మేము చెప్పలేము ఇక. అది మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. అది.
ఓకే సార్ చెప్పండి, మీరేమంటారు? రోడ్డు వెడల్పు చేయాలా?
ఇప్పుడు రోడ్డు వెడల్పు ఖచ్చితంగా చేయాలి. ఈ చెట్లు అయితే ముఖ్యం కాదు, ప్రాణాలు పోయినాక చెట్లు ఉన్నాయి అవి ఉన్నాయి, చెట్లనే ముందుకు తీసుకొస్తారు. కానీ చెట్లను తీయాలంటే అధికారికంగా వాళ్ళ చేతులు అన్నీ ఉన్నాయి, కానీ ఆ చెట్లను ఎందుకు తీస్తలేరు అనేది ఆవేదన మేము గుర్తు చేస్తున్నాం. ఇన్ని ప్రాణాలు పోయి వచ్చినాక ప్రాణాలు అయితే మళ్ళీ తిరిగి రావు.
అవును,
చెట్లను పాతి పెట్టడానికి ఇక్కడి నుంచి తీసి ఎక్కడనో పెట్టవచ్చు, కానీ ఆ చెట్లను ఎందుకు ముందుకు రాజకీయంతో చిలగాట మారుతుంది ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తారు?
పెట్టచ్చు. ఓకే, చూసారు కదా, తాము రోడ్డు వెడల్పు చేయాలని చెప్పేసి కూడా ఎన్నో రోజులే డిమాండ్ చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
అది.
ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్లే ఇలాంటి యాక్సిడెంట్ జరిగి ఎంతోమంది అమాయకుల ప్రాణాలు పోతున్నాయని చెప్పేసి కూడా చుట్టుపక్కల గ్రామాల వారు చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇది 4 వే చేసినట్లయితే ఇలాంటి ప్రమాదాలు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Chevella.